దుష్ప్రచారం చేస్తా ఉన్నారు. ఒక 5 ఏళ్ల బిడ్డని, అంటే Janasena అనే బిడ్డని కొడుతున్నారంటే ఆ ఇద్దరు కంసులకి భయం ఉంది. Janasena అనే కృష్ణుడు అంటే కృష్ణుడు ఒక కంసుని ఎదిరించాలి. ఇక్కడ మన కురుక్షేత్రంలో ఇద్దరు కంసులు కొట్టాలి. టీడీపీతో జతకట్టడానికి నాకేం పిచ్చేంటి? సైకిల్ చైన్ తెగిపోయి చాలా సంవత్సరాలు అయిపోయింది వాళ్ళకి. ఇప్పుడు సైకిల్ చైన్ లేకుండా సైకిల్ ఎక్కడికి వెళ్తే అక్కడే దొక్కుతే అక్కడే ఉన్నారు. మహా వాళ్ళకి తిరిగిన ఫీలింగ్, ఏదో కష్టపడుతున్న ఫీలింగ్ అంటే స్టాండ్ వేసుకుని తొక్కుకోమనండి సైకిల్ చైన్. సైకిల్ చైన్ లేని సైకిల్, ఆ ఉన్న సైకిల్ చైన్ మనం ఎప్పుడు తెంపేసాం? 2018లో వాళ్ళ అవినీతిని చూసి తెంపేసి పక్కన పెట్టాం. తూర్పుగోదావరి జిల్లాలో కూడా చాలా మంది తెలుగుదేశం నాయకులు మాట్లాడి పిచ్చి పిచ్చి మాటలు దృష్టికి వస్తున్నాయి. జాగ్రత్త, మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. తెలుగుదేశం నాయకులు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. నేను సాటి మనిషికి మర్యాద ఇచ్చేవాడిని, గౌరవం ఇచ్చేవాడిని. తణుకు నుంచి చెప్తున్నాను, పిచ్చి వాగుళ్ళు ఆపేయండి ఫస్ట్. ఒక్కొక్కరు గుర్తుపెట్టుకుని అవసరమైతే తాట తీసి కింద కూర్చోబెడతాను. జాగ్రత్త, పిచ్చి పిచ్చి వాగులు వాకండి మీరు. ఏం మీకేంటి, మీకు బానిసగిరి చేయడానికి ఉన్నావా? మీకు ఎంతకాలం తెలుగుదేశం కానీ పల్లకీలు మోస్తాం? ఎంతకాలం జగన్మోహన్ రెడ్డికి పల్లకీలు మోస్తాం? మోసింది చాలు. బయటికి కొత్త తరం రావాలి, కొత్త రక్తం రావాలి రాజకీయాల్లో. కానీ నేను తపన పడతా. నువ్వు వెళ్ళి తెలుగుదేశం, మొన్నదాకా తెలుగుదేశం నాయకులు నువ్వు వైసీపీ అని పిచ్చి వాగుళ్ళు వాగుతా ఉన్నావు. వాగుడనే పదం కూడా నేను మాట్లాడను, నేను సంస్కారం కూడా కాదు. కానీ మా Janasena క్యాడర్ని మీరు పదే పదే ఆత్మస్థైర్యం దెబ్బతీస్తుంటే నా భాష మొత్తం మార్చుకోవాల్సి వస్తుంది. ఇద్దరు నాయకులకి చెప్తున్నాను, తెలుగుదేశం నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుపెట్టుకోండి.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.